హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కేవలం కొలత బ్లౌజ్తోని మాత్రమే వీడియో చేసి చూపిస్తాను. ఎందుకోసం అంటే తనకు వచ్చేసి మనం కొలతలు చెప్తే అక్కయ్య నాకు కన్ఫ్యూజ్ అవుతుంది, కొలతలు ఈ ఇక్కడెంత వేసుకోవాలి అక్కడెంత వేసుకోవాలి నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇది నా కొలత బ్లౌజు, ఇది కరెక్ట్గా ఉంది, దీంతో చూపించండి అని అడుగుతున్నారు. సో కొలత బ్లౌజ్తో ఏ విధంగా అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇది ఇలా టైట్ ఉంది కదా, ఇది బొద్దు పార్ట్, ఇది మనకు ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇది ఆటోమేటిక్గా మనకి క్లోజ్డ్ పార్ట్ వచ్చేసి మన సైడ్ ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొలతలు అయితే ఏం చెప్పాను, వట్టిగానే చూపిస్తాను చూడు. ఇక్కడ ఫస్ట్ కింద ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే కింద క్లాత్ కరెక్ట్గా ఉంటుంది, పోగులు వస్తాయి కదా, అందుకోసం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీని మీద ఒక పావించు, ఇట్లా పావించు అంటే ఇంత ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ కింద మనకి పోగులు రాకుండా కుట్టు పెట్టాలి కదా, అందుకోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం మాత్రమే కట్ చేసుకోవాలి. ఓకే, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉందో తెలియాలి కదా. అది ఏ విధంగా తెలుస్తుంది అంటే ఈ భుజం దగ్గర నుండి కింద డాట్ కుడతాం కదా, ఈ డాట్, సో ఇక్కడ వరకు పొడుగు అనేది తీసుకోవాలి. ఇక్కడ పై లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు డాట్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా, ఎందుకంటే ఇక్కడ ముందు భాగం వెనకాల భాగం కలిపి కుట్టినప్పుడు లోపలికి పోతుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత స్కేల్తోని ఇలా గీత గీసుకోవాలి. ఇదేంటి మనం తీసుకున్న పొడుగు. నెక్స్ట్ ఈ వెనకాల భాగం కదా ఇప్పుడు మనం కట్ చేసేది, ఈ వెనకాల భాగంని ఇట్లా పట్టుకో పట్టుకొని మధ్యలోకి మలిచేసి ఇట్లా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇది మన నడుము కొలత అన్నట్టు కిందిది ఇక్కడ కిందికి ఇట్లా పెట్టేసుకో. ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనకి వెనకాల భాగంలో ఇక్కడ డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం, ఈ డాట్స్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇది రెండో కొలత. నెక్స్ట్ ఇట్లనే పెట్టేసుకొని ఈ గల్ల యొక్క కింది భాగంలో ఈ బట్ట ఎంత ఉన్నదో తీసుకుంటే అయిపోతుంది. ఎక్కడి వరకు ఉంది, ఇటు వరకు ఉంది కదా, దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే కుట్టు పోతుంది కదా, మనం ఇట్లా కుట్టు వేస్తాం కదా, అందుకోసం. నెక్స్ట్ ఇప్పుడు చంక భాగంలో చేతులు అతికేసిన చూడు, ఈ చేతులు అతికేసిన కింద ఈ కుట్టు స్ట్రైట్ కుట్టు ఉంది కదా, ఇది ఎంత పొడుగుందో చూసుకుంటే సరిపోతుంది. ఇగో ఇట్లా ఎక్కడి వరకు ఉంది చూపిను, ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. సో దా ఏడు వరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకు అంటే చేతులు అతికేసినప్పుడు హాఫ్ ఇంచు లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం కదా, ఇలా స్కేల్తో గీత గీసి గీసుకున్న తర్వాత సైడ్కి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అంటే ఎంత అంటే గింత తీసుకోవాలి. ఎందుకు ఇది ఎందుకు తీసుకుంటున్నాం, కుట్టు కోసం తీసుకుంటున్నాం, అంటే కుట్లు లూజు టైట్ అయితే వేస్తాం కదా అందుకోసం. సరే, ఇప్పుడు ఇది అయిపోయింది. మరి గల్ల ఎట్లా తీసుకుంటావు, ఎంత తీసుకుంటావు గల్లా అంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు కొలత బ్లౌజ్ ఉంది కదా, కొలత బ్లౌజ్ని ఇట్లా పట్టుకోవాలి. భుజం ఈ వెనకాల భాగం కరెక్ట్గా ఇట్లా పట్టుకోవాలి. ఓకేనా? ఇట్లా పట్టేసుకొని ఇక్కడ పెట్టుకో. ఇక్కడ ఒకసారి చేయి పెట్టుకో గట్టిగా, దీని మీద ఇట్లా ఇలా అట్లా కరెక్ట్గా పట్టేసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి తెలిసింది కదా మనకి ఎక్కడి వరకు ఉంది, వీటి వరకే కనబడుతుంది. అవునా? ఇక్కడ వరకు పెట్టుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ హుక్స్లు కాజాలు లోపలికి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది ఎట్లా ఉందో ఇట్లా సేమ్ మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. అవునా? కాదు, అట్లా పెట్టుకోవద్దు. ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక పావించు మన సైడ్ జరుపుకోవాలి.
కొంచెం
ఎందుకంటే కుట్టు వేసినాం అనుకో, ఇక్కడ వరకు కుట్టు పెడితే కుట్టు పెట్టేసరికి లోపలికి వెళ్ళిపోతుంది, అప్పుడు ఎక్కువ అవుతుంది. అందుకోసమే ఎంత ఉందో అంత తీసుకొని దానికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ భుజం ఎంత ఉంది ఎట్లా తీసుకోవాలి అంటే, ఇగో ఇక్కడ నుండి చేతులు అతికేసినాం కదా, ఈ నుండి చేతులు ఎక్కడి వరకు అతికేసినాం, వీటి వరకు చేతులు అతికేసినాం. ఏడు వరకు అతికేసినామో దీనికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ. ఎందుకు?
కుట్టుకో.
చేతులు అతికేసినప్పుడు కుట్టు కోసం. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా స్క్వేర్ బాక్స్ స్కేల్తో గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూలకు గిట్ల వన్ గింత ఒక ఇంచు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసేసుకొని ఇట్లా రౌండ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఆ విధంగా తీసుకోవాలి. మూలకు మాత్రం ఇట్లా తీసుకోవాలి. ఓకేనా? ఇంకేమైనా ప్రాబ్లం వస్తాయా నువ్వు వేసుకున్నప్పుడు, బ్లౌజ్ ఇంకా వేసుకున్నప్పుడు? భుజాలు జారుతాయి,
భుజాలు జారు.
భుజాలు జారుతాయి. ఇప్పుడు ఎంత మంచిగా కట్ చేసి కుట్టినా కూడా మనకి భుజాలు అనేవి జారుతాయి. ఆ భుజాలు అనేవి జారకుండా ఉండాలంటే ఇట్లా కొంచెం క్రాస్లా అంటే గల్ల దిక్కు తక్కువ పెట్టుకొని ఇక్కడ భుజం దగ్గర ఎక్కువ పెట్టుకున్నాం అనుకో భుజాలు అనేవి జారవు. ఇంకొందరికి ఏంటంటే ఈ వెనకాల భాగంలో బ్లౌజ్ యొక్క
ఇది
బ్లౌజ్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కప్పులు వేస్తుంది అని చెప్తాను.
కప్పులు వేస్తే
సో అది లేవద్దు అనుకుంటే ఇక్కడ డాట్ అనేది కుట్టుకోవాలి. ఇగో ఈ డాట్ ఎంత అంటే గింత పొడుగు కుట్టుకోవాలి, మూడు ఇంచులు అన్నట్టు. ఇటు వరకు మూడు ఇంచులు తీసుకొని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం వన్ ఇంచు కరెక్ట్, ఇక్కడ ఏంటంటే కొంచెం పితుకులు పితుకులు కుడతారు కదా, అట్లా కాకుండా హాఫ్ హాఫ్ ఇంచు కుడుతున్నప్పుడు ఎక్కువ పెట్టుకోవాలి.
ఎక్కువ
ఎక్కువ పెట్టుకుంటే మనకు ఇక్కడ మనకి కప్పులు వేస్తుంది కదా, అలా లేవకుండా ఉంటుంది. ఓకేనా? ఇది మొత్తం వెనకాల భాగం. ఇంకా వెనకాల నీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇక్కడ సైడ్కి కూడా తను ముడతలు వస్తున్నాయి అంటారు.
యా సంకల.
ఇక్కడ ముడతలు వస్తున్నాయి అంటారు. ఆ ముడతలు అనేవి రాకుండా ఏం చేయాలి అంటే ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుండి ఇట్లా కొంచెం పైకి హాఫ్ ఇంచు పైకి జరుపుకోవాలి. అట్లా కట్ చేసుకుంటే మనకి వెనకాల భాగంలో ముడతలు రావు. ఇంకేమంటుంది తను అంటే చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటారు. చంక భాగంలో ముడతలు అనేవి మనకి ఎక్కడ వస్తున్నాయి? నీకు ముందు వస్తున్నాయా వెనకాల వస్తున్నాయా?
ముందు సైడ్లో చంక భాగంలో ముందు సైడ్లోనే వస్తున్నాయి కదా, అంటే మనం అది ఎప్పుడు చెప్పాలి, ముందు భాగం కట్ చేసేటప్పుడు చెప్తా.
ముందు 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 భాగం.
సో ఇప్పుడు వెనకాల భాగం అయిపోయింది కదా, నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి అంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అటు సైడ్ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇటు హ్యాండ్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని ఇట్లా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా మనం ఇలా మలిచేసుకోండి. ఈ విధంగా మలిచేసుకుంటే ఏంటి, మనకు ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. అవునా? ఇగో ఇప్పుడు ఇక్కడ మనకి పోగులు ఉన్నాయి కదా, పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఇంకొకటి స్కేల్తో గీసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు కావాలి కదా, ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎట్లా తీసుకోవాలంటే భుజం మీద కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇట్లా తీసుకుంటే ఇది చేతి యొక్క పొడుగు వీటి వరకు ఉంది. అవునా? దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్.
హాఫ్
ఎందుకు, కుట్టు కోసం.
కుట్టు
ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, ఒక లైన్ మార్కింగ్ చేసేసుకో. చేసుకున్న తర్వాత ఇది సేమ్ కొలత బ్లౌజ్తో నీకు ఇట్లనే కదా కావాల్సింది. ఇగో ఈ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ ఎంత ఉందో ఇక్కడికి మార్కింగ్ చేసుకో. ఈ పై లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఓపెన్ ఉంది. నెక్స్ట్ ఇగో ఇట్లనే టైట్గా పట్టేసుకో. ఇప్పుడు ఇట్లా చేయి చేతి ఇట్లా ఉంది కదా, ఇట్లా టైట్గా ఉంది కదా, పట్టేసుకొని ఈ సంఖ భాగంలో ఇది ఎంత ఉందో కూడా తీసుకోవాలి. ఎక్కడి వరకు ఉంది, ఇటు వరకు ఉంది. అవునా? దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి.
హాఫ్
క్లియర్? అవునా? ఇప్పుడు ఈ షేప్ రావాలి. అవునా? నీకు షేప్ రావాలి అంటే దీన్ని పెట్టుకొని కూడా మనం షేప్ తీసుకోవచ్చు.
అవును.
కాకపోతే నేను ఇక్కడ చెప్తాను చూడు, ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైన ఇగో ఇట్లా ఇంచున్నర ఇంచున్నర వరకు ఒక గీత గీసుకో. గీసుకొని ఇట్లా కొంచెం రౌండ్ వేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసి, ఇది కూడా దీంతో కొలుచుకోవచ్చు. కానీ ఇట్లా నేర్చుకున్నాం అనుకో, మనం బ్లౌజ్ కాకుండా ఇంకేది కట్ చేసుకున్నా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అందుకనే ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు ఇది మన పర్ఫెక్ట్ ఫిట్టింగ్. సైడ్కి ఎంత కావాలి, సైడ్కి మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవాలి. అవునా? ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి, కుట్టు కోసం ఎక్స్ట్రా తీసేసుకోవాలి.
కుట్టు కొరకు.
చేతులు ఇప్పుడు క్లియర్. ఇంకా చేతులలో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? చేతులలో కూడా మనకు కొంచెం ముందు భాగంలో ముడతలు వస్తున్నాయి అంటున్నారు.
మళ్ళీ ఇలా చేతులలో ముడత ఇది వస్తాయా అంటే చేతు ముందుగా.
చేతుల ముందు భాగంలో ముడతలు వస్తున్నాయి అంటున్నారు. సో ఎందుకు ముడతలు వస్తాయి అంటే మనం ఇప్పుడు చేతులు వర్క్ చేసుకున్నప్పుడు మనం ఇట్లా ముందుకు వర్క్ చేస్తున్నాం కదా, అందుకే ఇక్కడ మనకి ముడతలు అనేవి వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో ఇంకొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. వెనకాల అయితే అవసరం లేదు, కేవలం ఒక ముందు భాగంలోనే ఎక్కువ కట్ చేసుకోవాలి. ఆ ముందు భాగంలో ఎట్లా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ ఒకటిన్నర ఇంచుల వరకు ఏం ఏం కట్ చేయొద్దు. ఇక్కడ నుండి ఇగో మధ్యలో ఈ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో ఇట్లా హాఫ్ ఇంచు డిస్టెన్స్తో కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. అది ఎటు దిక్కు కట్ చేసుకోవాలి, ఒక ముందు భాగంలో కట్ చేయాలి, వెనకాల కట్ చేయొద్దు. ఒక ముందు భాగంలో కట్ చేస్తే మనకి ముడతలు అనేవి రావు. ఓకేనా? ఇవి హ్యాండ్స్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, ముందు భాగం కట్ చేసుకోవాలి. సో మనం ముందు భాగం కట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి ఏం తెలిసి ఉండాలి అంటే వెనకాల భాగం కట్ చేసుకుందాం. వెనకాల భాగంని కట్ చేసుకొని ముందు భాగం చేద్దాం. ఒకసారి సేమ్ ఇదే బ్లౌజ్ కొలతతో ఇక్కడ నేను వెనకాల భాగం అయితే కట్ చేసినాను. చూడండి ఇక్కడ సేమ్ మెజర్మెంట్ ఉంది, చూసిండ్రా? సేమ్ మెజర్మెంట్తో ఇక్కడ కటింగ్ అయితే చేసినాం. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలంటే ఇప్పుడు ఇది వెనక మన కుడి చేయి దిక్కు ఉంది కదా, దీన్ని ఇట్లా తిప్పేసుకోవాలి. ఇది ఇట్లా తిప్పుకున్నప్పుడు ఏంటి అంటే ఇట్లా ఓపెన్ ఉన్నాయి కదా, ఇలా ఈ ఓపెన్ పార్ట్ వచ్చేసి మన దిక్కు వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మనకి రెండు విధాలు తెలిసి ఉండాలి. అదేంటి అంటే స్ట్రైట్ కట్, ఇంకోటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి, మొన్న మీ అమ్మ బ్లౌజ్ కట్ చేయమని అంటే అదేంటి అమ్మ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కట్లో కట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన బ్లౌజ్ అయితే క్రాస్ కట్లో కట్ చేసుకుంటాం.
Straight cut, cross cut,
ఇప్పుడు స్ట్రైట్ కట్ అంటే ఇప్పుడు ఈ వెనకాల భాగంకి ఈ బొద్దు పార్ట్ ఇట్లా స్ట్రైట్గా వేసి కట్ చేసినాం అనుకో, దీన్ని straight.
straight cut,
లేదు క్రాస్లో కావాలి అనుకుంటే ఇలా క్రాస్లో తీసేసుకోవాలి.
cross.
ఓకే, ఇప్పుడు ఇట్లా ఉంది కదా, దీనికి మొత్తం మనం అవుట్లైన్ అయితే వేసుకుందాం. సేమ్ ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఇది వెనకాల భాగం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనం ఇట్లా మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు సేమ్ వెనక ఇప్పుడు సేమ్ వెనకాల భాగం ఎట్లుందో ముందు భాగం అట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఏం చేయాలి అంటే మనకి గల్లా కొలత ఎంత ఉందో తీసుకోవాలి. కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు మళ్ళీ ఫ్రంట్ పార్ట్ నెక్ ఇక్కడ పైన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ యొక్క గల్లా ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా రౌండ్గా వచ్చేది రౌండ్గా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. సో మీకు వీడియోలో కనబడతలేదు అనుకుంటా, ఒకసారి ఇట్లా రౌండ్గా చూడండి, ఇలా ఇట్లా రౌండ్గా వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని దానికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. పైకి తీసుకొని ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇట్లా లైన్ ఉంది కదా, దీనికంటే కొంచెం లోపలికి తీసుకోవాలి. ఇట్లా లోపలికి తీసుకొని రౌండ్ చేసుకోవాలి. లేదు నాకు కొంచెం కష్టము అని అనుకుంటే ఈ కొలత బ్లౌజ్ ఇట్లా పెట్టేసుకొని సేమ్ మార్కింగ్ పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని ఇది ఎలా ఉందో అట్లనే మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత ఫస్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఓపెన్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అవునా? ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తెలుస్తుంది అంటే ఈ పైన ఏమంటాం మనం, పెద్ద పైన పార్ట్, ఈ కిందిది షేప్ బెల్ట్ అంటాం. షేప్ బెల్ట్ను వదిలేసి పైన పట్టి పట్టుకోండి. ఇగో ఇక్కడ నుండి ఈ కింద డాట్ ఉంది కదా, ఇక్కడ వరకు, ఎక్కడి వరకు ఉంది పట్టుకో, ఈ కింది వరకు, ఈడి వరకు ఉంది కదా. సో ఈడి వరకు ఒక లైన్ గిట్లా తీసుకో.
ఎక్కడ నుండి ఈ పై దగ్గర నుండి కింద డాట్ స్టిచ్ చేస్తాం కదా ఇక్కడ వరకు పొడుగు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ కనుక మీరు రివర్స్ సైడ్ చూస్తే పైన మెయిన్ కింద పెద్ద పట్టి, ఈ పెద్ద పట్టి వదిలేసి ఈ పైన పార్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఓకే, ఈ పైన పార్ట్ ఎక్కడ నుండి పైన పావించి వదిలేసి ఇక్కడ వరకు ఉంది, ఏడు వరకు ఉందో తీసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి ఇంత. ఎందుకు అంటే ఇక్కడ మనం డాట్ కుట్టినాం, ఇట్లా కుడతాం కదా, వీటిని డాట్ అంటాం.
అవును.
ఈ డాట్ కుట్టినాం, పెద్ద పట్టి దీనికి యాడ్ చేసినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి.
ఉమ్.
అదేవిధంగా ఇటు సైడ్కి కూడా అదే విధంగా తీసుకోవాలి. ఇదిగో ఇటు సైడ్కి ఇక్కడ నుండి ఈడి వరకు, ఇక్కడ నుండి ఈడి వరకు ఎంత ఉందో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనికి కూడా కిందికి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఒకవేళ డాట్ ఉందనుకో వన్ ఇంచ్ తీసుకోవాలి, డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్నాం కరెక్టే, హుక్స్ కాజా సైడ్ తీసుకున్నాం, ఇటు సైడ్ తీసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ గిదిని ఏమన్నా మనం మెయిన్ డాట్ అన్నాం కదా, ఈ మెయిన్ డాట్ ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. అంటే ఇక్కడ నుండి ఎంత దూరంలో ఉందో ఇక్కడ వరకు పట్టుకోవాలి కదా, ఇలా ఒక పావించి వదిలేసి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకోవాలి.
ఉమ్.
ఇట్లా తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ డాట్. ఇక్కడ మనం డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి కదా, ఇగో ఇట్లా స్ట్రైట్గా తీసుకోవాలి. స్ట్రైట్గా ఎంత పొడుగు అంటే ఇది గింత రెండు ఇంచుల కొంచెం ఎక్కువ ఉండాలి, రెండున్నర రెండున్నర ఉండి ఇట్లా కలిపేసుకుంటే ఇది మెయిన్ డాట్ అంటాం దీన్ని.
ఉమ్.
నెక్స్ట్ ఇటు కూడా ఉండాలి కదా, ఇది ఎంత ఉందో తీసుకో, ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా మధ్యలోకి తీసుకుంటే ఇది రెండోది. ఎంత పొడుగు ఉండాలి అంటే ఇది కూడా సేమ్ రెండున్నర రెండు బావు ఉండాలి. సైడ్కి ఇటు ఒక పావించు పావించు ఉండే విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇటు మూల, ఈ మూలకి ఏంటంటే ఇది కుడతాం కదా, ఇది కుట్టినాక ఆటోమేటిక్గా ఇట్లా క్రాస్లో పట్టుకుంటూ వస్తుంది కదా, అది వచ్చేసి మనకి ఇంకోటి. ఇంతే సింపుల్. ఇక పెద్ద పట్టి కావాలి కదా, సేమ్ పెద్ద పట్టి కూడా ఇది ఇట్లా పెట్టేసుకొని ఎంత పెద్ద ఎంత డిస్టెన్స్లో ఉందో అంతే డిస్టెన్స్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా ఉంటుంది కదా, ఈ హుక్స్ సైడ్ ఇటు హుక్స్ సైడ్ ఎంత ఉందో చూసుకోవాలి. హుక్స్ సైడ్ ఎంత వెడల్పు ఉంది, కాజా సైడ్ ఎంత వెడల్పు ఉందో చూసుకొని కట్ చేసుకుంటే ఇది పెద్ద పట్టి.
ఉమ్.
అర్థమైంది? ఇట్లా కట్ చేయి.